హలో అందరికీ, welcome back to our channel. నేను మీ వికే క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ అయితే సండే కదా. సండే వచ్చేసి మేము మటన్ చేసుకుంటున్నాము. సండే వ్లాగ్ మొత్తం ఇదేనమాట. మా ఆయన చేస్తున్నాడు. సారీ, మా ఆయన కాదు, నేనే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు మా ఆయన చేస్తున్నాను అనుకుంటారు కదా, అందుకనే మటన్ అయితే నేనే చేసేసిన. సూపర్ అయ్యింది, మసాలా అంతా మస్తు అయ్యింది అనమాట. సో మండే వరకు కూడా తిన్నాం మేము, అంత మంచిగా అయ్యింది. ఇంకా పావు కిలో కొంచెం ఉండే, అది వేసేసి ఇంకా తినేసినాం అనమాట. ఇంకా కర్రీ వేసేసుకుంటూ ఉల్లిగడ్డలు అన్నీ దాంట్లో వేసేసి మసాలా అంతా మొత్తం దంచి దాంట్లో కొత్తిమీర ఇంత, పుదీనా ఇంత మొత్తం వేసేసి వేసేసిన. మస్తు అయ్యింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కర్రీ ఇంకా గ్రేవీ మంచి మంచిగా అయ్యింది. ఇంకా అంటే ఎట్లయితే మటన్ కొంచెం ఉడికినట్టు ఉడకనట్టు అట్లా అవుతుంది కదా, అట్లా ఏం కాకుండా మంచిగా నీట్గా సాఫ్ట్గా మా కారం కారం స్పైసీగా మొత్తం అట్లా అయిపోయింది అనమాట. దాంట్లో మొత్తం కలగలిపి వేసేసిన. ఇంకా మంచిగా మస్తు పట్టింది అయితే కారం. ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నాము. ఇక సండే అయితే మీకు తెలిసిందే కదా, పని అయితే.